వర్గం మనగూడూరు గూడూరు కోట మండలం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం పదిహేడవ రోజులో భాగంగా నెల్లూరు పల్లి కొత్తపాలెం పంచాయతీ ఎస్టీ కాలనీ నందు ఐదు లక్షలతో నిర్మించిన సిసి రోడ్డును ప్రారంభించి ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని సుపరిపాలన పాంప్లెట్ అందించి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వారికి వివరిస్తున్న డాక్టర్ పాసం సునీల్ కుమార్ శాసనసభ్యులు ఈ సందర్భంగా మాట్లాడుతూ పంచాయతీ నందు ముప్పై ఒకటి పాయింట్ అరవై లక్షల రూపాయలతో మూడు సీసీ రోడ్లు వేశాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కింద ఇరవై ఐదు లక్షల చెరువు పనులు చేస్తున్నాం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ముగ్గురికి మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు అందించాం ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలతో ఆర్డబ్ల్యూఎస్ పనులు చేశామన్నారు గత ప్రభుత్వం లాగా మాటలు చొప్పి తప్పించుకునే ప్రభుత్వం కాదు మాది చెప్పిన మాట ప్రకారం మా నాయకుడు పరిపాలన సాగిస్తున్నాడు కాబట్టి మేము ఈ రోజు ఇలా గడప గడప తిరుగుతున్నామని అన్నారు మీరు తిరగగలిగారా మీ హయాంలో అని అన్నారు ఎందుకంటే మీరు చేసింది ఏమీ లేదు కాబట్టి తిరిగే ధైర్యం లేదు మీకు అని అన్నారు కాబట్టి ప్రెస్ మీట్ లో ఏవేవో మాటలు మాట్లాడద్దు అని అన్నారు మీలా తప్పించుకుని తిరిగే ప్రభుత్వం కాదు మాది నిరంతరం ప్రజల మధ్య ఉండమని చెప్పే నాయకుని ఆధ్వర్యంలో చేస్తున్నామని అన్నారు మేము గెలిస్తే ఇవన్నీ చేస్తామని అందరూ కూడా చెప్పారు అప్పుడు మనం చూసి అందరం నవ్వేరు లేదంటే బాబు చూడ్డి అంటే భవిష్యత్తు గారిని ఇంకా కూడా ఇంకా కూడా వాళ్ళకి విషయం అర్థం కాదు తిక్కబట్టి బాబు చూడాలి భవిష్యత్తు గారంటే మోసం అంట ఎక్కడ మోసమో నాకు అర్థం కాదు నేను తెలిస్తాను రండి మాకు రాని తిరుగుతాం ప్రతి ఇంటికి పోదాం చెప్పింది చేసామో లేదా అడుగుదాం అయినాకు ఊరికే మీటింగ్లు పెట్టుకొని ఉత్తేహారం చేసిన ద్వారా ప్రయోజనం లేదు ఎందుకంటే మేము ప్రజలు తిరుగుతున్నాం ఈరోజు బాబు చూడలే భవిష్యత్తు గారింటివి ఏం చెప్పామో చేయకపోతే కూడా కొట్టకుంటారు ప్రజలు అంత ఊరికే ఆశామషి చేయరు ప్రజలు వాళ్ళు ఖచ్చితంగా ఎవరైతే పని చేస్తారో వాళ్ళకే వాళ్ళ యొక్క పూర్తి మద్దతు ఇచ్చే కార్యక్రమం తప్ప పని చెప్పిన పని చేయని వాళ్ళకి ఇటువంటి పరిస్థితులు కూడా ఎంత చేసినా వాళ్ళైతే మాది ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితులు లేదు ఈరోజు బ్రహ్మాండంగా ఈ ఇరుపల్లి కొత్తపాలెంలో ప్రజలు పేదవాళ్ళు ముఖ్యంగా పేదవాళ్ళలో తెలుగుదేశం పార్టీ నిజంగా ఇంత బ్రహ్మాండంగా ఉందా ఇంత రెస్పాన్సిబులిటీగా వాళ్ళు ఫీల్ అవ్వడం ఇంత రెస్పాన్స్ అనేది మాకే అర్థం కానిపించదు ఎక్కడికి వెళ్ళినా అయ్యా మాకు వచ్చిందయా చంద్రబాబు డైవర్ అని చెప్పి చెప్తూ ఉన్నారు ఇంకా చెప్పినట్టు వాటర్ ప్రాబ్లం అని చెప్పారు ఆ పైప్ లైన్ పగిలిపోతే అప్పటికప్పుడు ఆర్డెన్స్ గారు అది రిపేర్ చేయించి అప్పటికప్పుడుకి రెండు గంటల టైం అన్నాడు ఒక ముక్కల గంటలోనే అది మొత్తం రిపేర్ చేసి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేశారు అట్లాగే ఇక్కడ ఈ గ్రామంలో ఒక రోడ్డు అగ్రహారం సంబంధించినటువంటి రోడ్డు ఒకటి అడిగి ఉన్నారు అది ఆల్రెడీ మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ నాబార్దులో మనం పెట్టామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అలాగే నీళ్ళు కూడా టైంకి అందం లేదండి నీళ్ళైతే వస్తున్నాయండి టైంకి అందం లేదని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పారు అది కూడా చెప్పి శైలి గారు ఉన్నారు ఆయనతో మాట్లాడి టైంకి వీళ్ళు ఇచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం అట్లాగే ఆగస్టు పదిహేను నుంచి ఏదైతే సూపర్ సిక్స్ దాంట్లో మేము చెప్పామో ఉచిత బస్సు మేము ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు సౌకర్యం ఆడవాడ కల్పిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాము అట్లాగే అన్నదాత సుఖీభవ రెండవ తేదీ నుంచి రైతుల ఖాతాలో విడతల వారీగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు చేసేదాన్ని సిద్ధంగా పడతాయని తెలియజేస్తున్నాం నేను రాండి రాండి వైఎస్ఆర్ సిపి నాయకులారా రండి జనాల్లోకి వెళ్దాం మేము వెళ్తా ఉన్నాం జనాల్లో కానీ మీరు ఒకటి పోదాం అర్థమైపోవాలి కదా మాది మోసమో మీది మోసము మీరేం చెప్పారు ఐదు సంవత్సరాలు మీరేం చేశారు మేమేం చెప్పాము ఐదు సంవత్సరాల ముందు అధికారం లేనప్పుడు ఒక సంవత్సర కాలంలో ఏం చేసాం అది నిరూపిస్తాం రమ్మని చెప్పి వాళ్ళు అడుగుతున్నా ఏదంటే మీరు ఊరికి నోటికి వచ్చినప్పుడు మాట్లాడడం కాదు మీకు నిజంగా మీరు జనాలతో ఉండే పని అయితే జనాల్లోకి రాండి మా ముందు వ్యతిరేకితుందో మీ ముందు వ్యతిరేకతుందో జనాలు చెప్తారు అట్లా అట్లాకుండా మిస్టర్ ప్రకారంగా ఏదంటే ఇచ్చి మాట్లాడేసి కావడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి మీకు తెలియజేస్తున్నాం అలాగే ముఖ్యంగా ఈ నిల్లపల్లి కొత్త పాలెంలో మేము గెలిచిన ఈ సంవత్సరం మూడు నెలల్లో ఇక్కడ ఎస్టీ కాలనీలో తొమ్మిది లక్షలు పెట్టి రోడ్డు గోడౌన్లు దాదాపు ఇరవై రెండు లక్షలు అగ్రికల్చర్ గోడౌన్ ఇరవై రెండు లక్షలతో మేము కట్టించాం ఇక్కడ అట్లాగే రోడ్డు ఇది రోడ్డు మేము చేయించాం అలాగే పెన్నకి చెరువుకి ఇరవై లక్షలతో టెంట్లు చూసినాం అది కూడా టెంట్లు కూడా పూర్తి అయినాయి ఆ వరకు కూడా త్వరలో ప్రారంభమవుతుంది తెలియజేస్తూ అదొక పదిహేను లక్షలతో చా కూడా పండగ చెరువులో వదిలేమని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం నెల్లూరుపల్లి నెల్లూరుపల్లిలో దాదాపు ముప్పై ఏడు లక్షలతో కూడా ఇంటింటికి కుళాయిచ్చే సౌకర్యాన్ని ఏర్పాటు చేసామని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం ఈరోజు ఎందుకంటే పని చేశాం కాబట్టి చేశామని చెప్పుకున్నాం మీరేం చేశారు ఐదు సంవత్సరాలు ఒకటి చెప్పండి ఈ ఊరికి అందరూ గ్రామాలు అందున్నారు ఈ ఊరికి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక్క పరిగణ చేశారా చేసిన పరిస్థితి లేదు అట్లాగే ముఖ్యంగా వచ్చినప్పుడు మా టీచర్స్ అంతా తీసుకెళ్లి హై స్కూల్ని చూపించారు అది నాడు నేడు దాంట్లో శాంక్షన్ సగం చేసం ఆపేస్తున్నారు అది కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం అంటే ఇక్కడ అందరూ కూడా ఈ పశువుల సంబంధించిన వైదేశాలు అని చెప్పి కూడా గ్రామస్తులంతరం కూడా చెప్పారు దాన్ని కూడా వై అధికారుల దృష్టికి వెళ్ళి ఇక్కడ ఆ యొక్క పశువుల సంబంధించిన వైదేశాలు కూడా ఒకటి ఏర్పాటు చేసేదానికి ప్రయత్నాలు చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం మేము చెప్పిన తర్వాత ఖచ్చితంగా వాటి సాధన కోసం పోరాడతాం దాంట్లో మర్చిపోయే సమస్య లేదు ఎక్కడ ఎవరు చిన్న అద్దీ ఇచ్చినా అది సంబంధిత అధికారులకి చెప్పి అది అవద్దంటే అంటే అవద్దు చెప్తాం కాదంటే కాదని చెప్తాం అంతే తప్ప అబద్ధాలు చెప్పే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తాను అలాగే ఇక్కడ చాలా మందికి పెన్షన్లు అడుగుతున్నారు గవర్నమెంట్ పెన్షన్లు విడుదల చేసిన వెంటనే అందరికీ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో అందరూ కూడా పెన్షన్ ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం ఎందుకు ఈ ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఉన్నటువంటి కేడరు మోడీ గారి సహాయ సహకారంతో ఈరోజు మేము పనిచేస్తున్నాం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం కాబట్టి అందరూ కూడా మీడియా మిత్రులు కూడా తెలియజేస్తున్నారు మీకు మీరు కూడా గ్రామాల్లో మాకు తిరుగుతున్నారు ఎక్కడ కూడా సూపర్ సిక్స్ మీద ఒక్కడ కూడా విమర్శలు చేసే పరిస్థితి లేదు అంటే కొన్ని కొన్ని దగ్గర ఈ తల్లి వందన పళ్ళే చెప్తున్నా అవన్నీ కూడా గ్రీవెన్స్లో ఆవిడ అధికారులు అన్ని కూడా నోట్ చేస్తున్నా అవి కూడా త్వరలో పడతాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను చెప్పేమంటే మీరు మీరు చేసిన అభివృద్ధిలో పోటీ పడండి మీరు ఐదు సంవత్సరాలు మీకు ప్రజలు మీకు ఇచ్చారు మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఏం చేశారు సూర్ణ నియోజకవర్గం ఏం చేశారు ఎక్కడ మీరు చేసిన పరిస్థితి లేదు మేము గెలిచిన సంవత్సరం మూడు నెలలకే సంవత్సరానికే జనాలు తిరుగుతున్నాం మీరు గెలిచిన ఐదు సంవత్సరాల్లో జనాలకు కనిపించినా పత్తలేదు మీరు మేము తిరుగుతా ఉన్నాం ధైర్యానికి తిరుగుతున్నాం ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఒకవేళ ఏమైనా ఇబ్బందులు వచ్చినా కానీ వాళ్ళతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారానికి అధికారులతో మాట్లాడుతున్నామని చెప్పి నేను తెలియజేస్తాను అలాగే ముఖ్యంగా ఈ గ్రామంలో మొన్నటి వరకు రైతులంతా కూడా ఈ యొక్క సాగర్మాల రోడ్డు సంబంధించినటువంటి డబ్బులు మాకు రాలేదు ఎన్నో సంవత్సరాల నుంచి మేము సాగుబాటులో ఉంటున్నామని చెప్పి కూడా ధర్నా కూర్చోవడం జరిగింది దాని తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడాం సబ్ కలెక్టర్ గారితో కూడా చెప్పాం అలాగే మా జలీలు వీళ్ళు కూడా అందరితో మాట్లాడారు మా మోహన్ అన్న అందరితో కూడా మాట్లాడి ఒప్పించామా వాళ్ళందరూ కూడా ఒక ప్రణాళిక ప్రకారం ఎవరైతే గతంలో ఉన్నటువంటి ఆ పట్టాదారుడు ఎవరు అతన్ని కనుక్కోమని చెప్పాం కనుక్కొని వాళ్ళ సంబంధించి అక్కడ మనం వాళ్ళ ద్వారా మనకు వచ్చే విధంగా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఆ రోజు అక్కడ కూర్చున్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా కలెక్టర్ గారు చేస్తారని చెప్పి హామీ ఇచ్చారు కాబట్టి అది కూడా సమస్య ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ పరిష్కారం దిశగా సాగుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పారు అయిపోతుంది ఫిఫ్టీ పర్సెంట్ పరిష్కారం దిశగా సాగుతుంది మిగతాది కూడా చేసేదానికి ప్రయత్నాలు చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఈ గ్రామంలో ఖచ్చితంగా మా మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మాకు కొన్నిసార్లు ఎలక్షన్లో మంచి మెజారిటీ వచ్చింది ఈ ఊర్లో తిరుగులే నాయకులు ఉన్నారంటే మా మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఎందువల్ల గతంలో కానీ ఇప్పుడు కానీ ఆయన ఒక్కడే ఇక్కడ నిలబడి తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఇచ్చింది ఎవరంటే మా మోహన్ రెడ్డి గారు అని చెప్పి గర్వంగా మేము తెలియజేస్తున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఆయన నాయకత్వంలోనే ఈ గ్రామం సాగుతుంది అభివృద్ధి కార్యక్రమంలో కూడా ఆయన నాయకత్వంలోనే జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ మరొకసారి పత్రికా మిత్రులకు మీడియా మిత్రులకు ఇక్కడికి వచ్చినటువంటి మా పార్టీ అధ్యక్షులు పెద్దలు మా భాస్కర్ రెడ్డి గారికి అలాగే మా జలీకి మా వినోదయ్యకి అలాగే మార్టింగ్ కమిటీ చైర్మన్ గారి యొక్క భర్త గారు ఎంపీటీసీ సురేష్ గారికి అలాగే మా సంషు గారికి అలాగే ఇక్కడ గ్రామ పార్టీ అధ్యక్షుల వారికి మా పోలమ్మకి మా దశరెడ్డి గారికి అలాగే మా మా సొసైటీ అధ్యక్షులు మా రవీందర్ రెడ్డి గారికి అలాగే గత నిత్యేంద్రయ్యకి అందరూ కూడా ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి మా శంకర్కి అందరూ కూడా పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ స్నాతిస్తున్నాం రియల్ రియల్ ఎస్టేట్ ఎస్టేట్ రంగంలో సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మ వారు కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ पेंलय्य नाइन टू फोर सेवन वन फोर सिक्स फाइव जीरो फाइव प्रसाद नाइन फाइव सेवन थ्री सेवन डबल थ्री वन जीरो सेवन